ఫ్రెండ్స్, మనకి ఈ వీడియోలో కనిపిస్తున్న రైతు వచ్చేసి దాదాపు గత కొన్ని సంవత్సరాల నుంచి పంట అంటే అతను పెద్ద చదువు చదివినా కూడా జాబులు చేయలేక వ్యవసాయమే చేసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ అతను ఎంత సక్సెస్ అయ్యాడంటే మనం ఈ వీడియోలో మనం రైతుతోనే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. అయితే అతను ఏంటంటే సీజన్ తగ్గట్టుగా పంటలు వేయడం అయితే జరుగుతుంది. ఆ పంటలు కూడా ఎలాంటి విత్తనాలు తీసుకోవాలి, ఎలాంటి గింజలు తీసుకోవాలి, ఏ సీజన్లో ఏ పంట వేసుకొని ఎంత మనము లాభాలు పొందాలనేది మనకైతే వీడియోలో ఈ రైతు అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరిగింది. ప్రతి రైతుకు వచ్చేసి ఏ పంటకు సంబంధించింది మొత్తం అయితే మీకైతే క్లియర్గా ఇతని దగ్గర నుంచి కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే అంటే మీకైతే పాస్ చేస్తాడు. మీరు కావాలనుకున్న వాళ్ళు ఇతని వీడియోలో మీరు ఫుల్ లెంత్గా చూస్తే కనుక అతనికి సంబంధించిన ఆ విత్తనాలకు సంబంధించింది, గింజలకు సంబంధించింది కావచ్చు, మనకి వేరే వేరే పంటలకు సంబంధించింది కావచ్చు, వాటర్కి వాటర్ లేకుండా వర్షానికి అనుగుణంగా పంటలు వేసే ఎలాంటి ఏ కంపెనీ నేమ్తోనో వచ్చే గింజలు కావచ్చు, విత్తనాలు కావచ్చు మంచిగా ఉంటాయి అనేది ఏదైనా మనకు చెప్పడం అయితే జరిగింది. అతను ఎలాంటి గింజలు తీసుకొచ్చాయి, అతనికి ఎంత లాభాలు పొందాడో కూడా మనం ఈ వీడియోలో అయితే చూద్దాము. వీడియోని స్కిప్ స్కిప్ చేయకుండా అయితే మీరైతే కంటిన్యూస్గా అయితే చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఐజ మండలం ఉప్పల గ్రామానికి చెందిన రైతు దగ్గర అయితే మనం ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఆయన ఈ సంవత్సరం ఏ ఏ ఏ పంటలు బాగా వేసినాడు, ఆయన ఎక్కడికి వచ్చేసి ఎంత పెట్టుబడి పెడుతున్నాడు, ఈ సంవత్సరం ఏ పంటలు వేసినాడు, ఏ విత్తనం వేసినాడు అనే దాని గురించి మనం రైతుని అడిగైతే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు మీ పేరన్నా?
నా పేరు వి ప్రసాద్. వీక్షకులకు ముందుగా వీక్షకులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. రైతులు చేసే ప్రతి పనిలో తన వంతు కృషిగా అంటే విత్తనాన్ని ఎన్నుకునే పద్ధతి ఉంటుంది. మనం ముందుగా ఎలాంటి విత్తనాలు ఎన్నుకోవాలి, ఎన్నుకునే విత్తనాన్ని బట్టి మనకు పంట దిగుబడి వస్తుంది. నేను ప్రజెంట్గా ఈ సంవత్సరము ఎల్ఆర్జీ ఫార్టీ వన్ అనే కంది రకంని తీసుకున్నాను. కంది రకంలో ఆ విత్తనం ఎటువంటిదంటే మనకు ఆరు నెలల్లో పంట దశ కోతకు వచ్చేస్తుంది. మిగతావేమో నాలుగు నెలలు ఐదు నెలల లోపల పంటకు వస్తాయి. ఈ రకమైనటువంటి కంది ఏంటంటే అది పప్పుకు వాడుకున్నా ప్లస్ మనం బయట అమ్ముకోనికైనా క్వాలిటీ క్వాంటిటీ రెండు రకాల పూర్తి స్థాయిలో విత్తనము జెన్యునిటీగా ఉంటుంది. పంట కూడా మంచి అత్యధికమైనటువంటి దిగుబడి రావడానికి ఛాన్స్ ఉంటుంది. మిగతా యశోద కానీ తర్వాత పింక్ కందులు కానీ అట్లా ఏంటంటే మనం ఒకవేళ తీసుకున్న మనం పంట ఆ వర్షధారం పంట కంటే ఒక వర్షం తక్కువైనా ఎక్కువైనా వెంటనే రా పూత రాలిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది అట్లా ఉండదు. ఇది మనం ఖచ్చితంగా ఆరు నెలల లోపల పంటకు వస్తుంది. మంచి విత్తనాలు, మంచి పంట దిగుబడి ఎక్కువ వస్తుంది. మనకు దగ్గర దగ్గర సుమారుగా అంటే ఎకరాకి పది పన్నెండు ప్యాకెట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. మరి రైతులు ముఖ్యంగా ఎల్ఆర్జీ ఫార్టీ వన్ అనేది మ్యాక్సిమం ఇప్పుడు రైతులకు తెలిసి ఉండకపోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితులు అయితే ఎల్ఆర్జీ ఫార్టీ వన్ అనేది మంచి విత్తనము. చూసే ప్రతి ఒక్కరు కూడా ఎల్ఆర్జీ ఫార్టీ వన్ అనే విత్తనాన్ని తెచ్చుకొని అత్యధికమైన దిగుబడిని పండించి నాణ్యమైన విత్తనాలను పండించుకోవడం వల్ల మార్కెట్లో మంచి దిగుబడి వస్తుంది. దిగుబడితో పాటు మంచి రేటు కూడా వస్తుంది అని నా ఉద్దేశం. అందుకే నేను వేసినటువంటి నా ఎకరన్నర పొలంలో ఎల్ఆర్జీ ఫార్టీ వన్ విత్తనం వేసిన. సో ఇంక ఇప్పుడు ఈ రెండు మూడు రోజుల కలుపు తీపిచ్చి మందేస్తే పంట ఏపుగానే పెరగడం కాకుండా అత్యధికమైన దిగుబడి ఇస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి రైతు ఎల్ఆర్జీ ఫార్టీ వన్ కంది రకం అంటే ఎల్ఆర్జీ ఫార్టీ వన్ వేయడం ఉత్తమమైన విషయం అని నా దృష్టిలో నేను అనుకుంటున్నా. వీక్షకులకు కూడా అదే మాట నా తెలియజేస్తున్నా.
ఇవి ఎకరికి వచ్చేసి ఎన్ని క్వింటాలు వస్తాయి అనేవి?
సుమారుగా పది క్వింటాల దగ్గర దగ్గర వస్తుంది.
ఎకరికి
ఎకరకు పది క్వింటాలు ఈజీగా వస్తాయి. మనం అప్పుడు తడి కడితే ఒకసారి రెండు సార్లు తడి కట్టినామంటే కంపల్సరీ పది క్వింటాలు రావడానికి ఛాన్స్ ఉంటుంది.
క్వింటా ఎట్లా పోతాయి అన్న రేట్ ధర?
కింట మార్కెట్లో ఇప్పుడు మనం ఉన్న పరిస్థితులు అయితే ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు ఉంది. మన మార్కెట్లో ఇప్పుడు ఒక కందిపప్పు కిలో నూట ముప్పై నుంచి నూట అరవై మధ్యలో ఉంది. మనము సగటున లెక్క చేసుకున్నా కూడా మనకి ఇప్పుడు ఎనిమిది వేల ఐదు వందలు ఎనిమిది వేల దగ్గర దగ్గర పోతుంది కింట కంది. సో మనం ఆ రకంగా అంటే మనం విత్తనాన్ని ఎన్నుకునే పద్ధతిని బట్టి పంట దిగుబడి వస్తుంది. గింజ కూడా నాణ్యతగా దిగుబడి మంచి దిగుబడి ఇస్తుంది.
ఇప్పుడు ఇంతవరకు ఎంత పెట్టుబడి పెట్టినా అనేది దీనికి?
దీనికి నేను ఎక్కువ పెట్టుబడి ఏం పెట్టింది లేదు. ఒకసారి దుక్కి దున్ని సాలు కొట్టి, అంటే దీన్ని నేను నాటించిన, దీన్ని ముగ్గురు నలుగురు కూలీలతోని రెండు రెండు విత్తనాలు రెండు రెండు విత్తనాలు నాటించిన పంట కూడా ఒకటే సమానంగా ఏపుగా పెరగడానికి ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఇది ఏంటంటే యాభై రోజుల పంట ఇది. ఇది ఒక రెండు నెలలు ఉంటే పూస పూత దశకు వస్తుంది, మంచిగా పెరుగుతుంది పంట మొత్తం పైన మంచి దిగుబడి ఇస్తుంది పంట ఇది.
అంటే మరి మార్కెట్ ఎక్కడ అమ్ముతారని, ఏ మార్కెట్లో అమ్ముతారు ఇవి?
మార్కెట్ ఇది రాయచూరుకు తీసుకుపోవాలి. మన ఏరియాలో మాత్రం మన అలంపూర్ నుంచి కానీ గద్వాల నుంచి కానీ మనం తీసుకుపోయేది మొత్తం రాయచూరే.
రాయచూరుకే తీసుకుని వెళ్తారు మార్కెట్కి.
రాయచూరు రాయచూరు ఇప్పుడు మనం ఈ రీసెంట్గా నాగల్దిన్నె బ్రిడ్జి కంప్లీట్ అయింది కాబట్టి ఎమ్మిగనూరు కూడా తీసుకుపోవచ్చు. మనకు రైతులకు వంద రూపాయలు రెండు వందలు ఏడైనా కలిసి వస్తుంది ఏంటంటే అక్కడ ఎక్కడికైనా తీసుకుపోవచ్చు. ఇప్పుడు రీసెంట్గా మనం పది సంవత్సరాలకు ఎక్కువనే పది పన్నెండు సంవత్సరాలు అయింది కదా నాగల్దిన్నె బ్రిడ్జి పడిపోయి ఇప్పుడు రీసెంట్గా మూసింది. అది కంప్లీట్ అయిన నేపథ్యంలో మనం నాగల్దిన్నె నుంచి ఎమ్మిగనూరుకి కూడా మనము మార్కెట్ వ్యవసాయ మార్కెట్కి ఏదైనా ఐటమ్ కూడా తీసుకుపోవచ్చు.
ఇప్పుడు ఈ రకం విత్తనాలు మంచివని అయితే చెప్తున్నాము.
ఖచ్చితంగా మంచివి ఇవి. వ్యవసాయ పరిశోధన శాఖ వాళ్ళు సంబంధించినటువంటి విత్తనాలు నీకు మంచి పంట ఏది ఇస్తావు సార్ అని మనం అడిగినా కూడా ఎల్ఆర్జీ ఫార్టీ వన్ తీసుకోండి అని చెప్తారు వాళ్ళు. సరే, దీనికి సంబంధించిన వేరియంట్స్ కొన్ని వచ్చిండొచ్చు కూడా, కానీ బట్ దీనికి మించిన పంట అయితే ఏది కూడా రాదు నాకు తెలిసి. ఎందుకంటే నేను సుమారుగా మీకు ఆల్రెడీ ఇంతకుముందు నా వీడియో మీకు మీరు చేసిన వీడియోలో నేను చెప్పిన, నేను ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి చూసినా కూడా, నేను మా నాయన టైం నుంచి కూడా ఈ ఎల్ఆర్జీ ఫార్టీ వన్ తప్ప మేము వేరే కందులు అయితే వేయం.
ఈ పంట మంచిగా వస్తుంది అని చెప్తున్నాము.
హండ్రెడ్ పర్సెంట్ మంచిగా వస్తుంది. ఇప్పుడు నేను వేసిన పంటని మళ్ళీ కూడా మీరు పంట దశకు వచ్చి ఆ కాపు దశలో ఉన్నప్పుడు ఒకసారి వీడియో తీసుకొని అప్పుడైతే వీక్షకులకు కూడా అర్థమవుతుంది కదా, ఏంది ఏది పంట దిగుబడి వస్తుంది ఏంది అనేది కూడా అర్థమవుతుంది. మనం ఒక రెండు నెలలు రెండు నెలలు రెండున్నర నెలలు ఆగితే ఇది పంట దశ కూడా వచ్చినప్పుడు వీక్షకులు ప్రత్యేకంగా కూడా చూస్తే అర్థమవుతుంది మనం ఏ విత్తనం తీసుకున్నాలి, ఆ ఒక వాస్తవమే, రైతు చెప్పిన మాట నిజమే అనడానికి కూడా మనం నమ్మకం కలగడానికి ఛాన్స్ ఉంటుంది.
Thanks friends. వాళ్ళ ఇప్పుడైతే ఈ విధంగా అయితే ప్రతి ఒక్కరు కూడా వేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్ ఈ విత్తనాలు అయితే. మన వీడియో ఫస్ట్
ముఖ్యంగా ముఖ్యంగా ఎల్ఆర్జీ ఫార్టీ వన్ అనే విత్తనం తెచ్చుకొని కందులు ఉత్త కంది వేసేటోళ్ళు, అంటే కేవలం కంది మాత్రమే కంది పంట వేసేటోళ్ళు ఖచ్చితంగా ఎల్ఆర్జీ ఫార్టీ వన్ తీసుకొని వేసుకోవడం అత్యధిక దిగుబడి ఇస్తుంది అని చెప్పి నా మాటగా చెప్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం. చూస్తున్నారు కదా, మళ్ళీ మనం ఆయన చెప్పిన విధంగా అయితే ఇక్కడ ఎల్ఆర్జీ ఫార్టీ వన్ విత్తనం అయితే ఏపు పెరగడం అయితే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. పంట అయితే ఇప్పుడు ప్రజెంట్ గా అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, పంట అయితే ఈ విధంగా అయితే పెరగడం అయితే జరిగింది. బాగుంది ఫ్రెండ్స్ ఈ రకం విత్తనాలు అయితే. ఇక్కడ పంట అయితే చెట్టు పెరగడం దశ అయితే మాత్రం బాగా ఉంది ఈ రకం విత్తనాలు అయితే. చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఈ విధంగా కందులు అయితే ఈ విధంగా చెట్టు పెరగడం అయితే జరిగింది.